అలాగే ఎంపీడీఓ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, వీరందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ పనిచేస్తే మన మండలంలో ఉన్నటువంటి సమస్యలు వెంటనే తీరుతాయి. అలాగే 8 ఏళ్ళుగా ఉన్నటువంటి అనేకమైన సమస్యలు ఈరోజు మనం చూస్తున్నాం. ఆ సమస్యలన్నిటిని కూడా త్వరితగతిన మనం పూర్తి చేయాలి. అలాగే ఎన్నికల్లో మేము ఏదైతే హామీ ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగానే ముందుకు వెళ్తున్నాం. రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా చేయాలన్నటువంటి ఒక కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాం. అలాగే కేంద్రం నుంచి మనకి స్పెషల్ ఫండ్స్ కూడా వస్తున్నాయి, వాటి మీద కూడా దృష్టి పెట్టాం. అలాగే ఏ కాన్స్టిట్యున్సీకి ఇవ్వని విధంగా పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు మన ఏజెన్సీ ప్రాంతానికి అయినటువంటి పోలవరం నియోజకవర్గానికి ఫండింగ్ ఇస్తున్నారు. మనం గెలిచిన తర్వాత సుమారు 30 కోట్ల రూపాయలు పంచాయతీ నుంచి, అలాగే ఆర్ఎంబి నుంచి 15 కోట్ల రూపాయలు, అలాగే గ్రావెల్ రోడ్స్ నుంచి 10 కోట్ల రూపాయలు, ఇలాగా అనేకమైన డిపార్ట్మెంట్ల నుంచి మన డెవలప్మెంట్ కార్యక్రమాల కోసం గవర్నమెంట్ మనకి ప్రత్యేకమైన నిధులు ఇస్తుంది. ఇంకొక 50 కోట్ల రూపాయలు మనం తీసుకురాగలిగితే మన కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా సస్యశ్యామలంగా తయారవుతుంది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి గ్రామంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది. దానిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టండి సంబంధిత అధికారులు. ఎక్కడ కూడా వాటర్ ఫెసిలిటీ అనేది ప్రతి ఒక్కరు కూడా అందాలి. అలాగే ఆ గ్రామంలో వాటర్ బోర్ ఉన్నా సరే నీటి పంపు దాన్ని రిపేర్ చేయండి. రిపేర్ చేస్తే ఎప్పుడు కూడా వాటర్ ఫెసిలిటీ ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఉండాలి. అలాగే ఏదైతే వైద్య సదుపాయం ఇందాక నేను చెప్పినట్టుగా మినిస్టర్ గారితో మాట్లాడుకున్నాం. ఏదైతే ఇక్కడ డాక్టర్స్ కొరత, నర్సుల కొరత ఎక్కువగా ఉందని కంప్లైంట్స్ ఎక్కువ రావడం జరిగింది. అలాగే ఈ హాస్పిటల్ 6 పడకల హాస్పిటల్ మళ్ళీ 30 పడకల హాస్పిటల్ చేసే విధంగా ప్రపోజల్ కూడా మేము పంపించడం జరిగింది. ఇలాగ ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. సమస్యలపై పూర్తి అవగాహనతో మేము ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మీ గ్రామంలో సమస్య ఉంటే వెంటనే సంబంధిత అధికారికి తెలియజేయండి. ఆ సమస్యను వెంటనే అధికారులు తీరుస్తారు. అధికారులు అందరూ కూడా ఎవ్వరూ కూడా అప్రమత్తంగా ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఏదైతే ప్రజలకి మనం ఇచ్చినటువంటి మాటలు తప్పకుండా నెరవేర్చాలి. అలాగే గ్రామాల్ని ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నా. దానికి సంబంధించి అధికారులందరూ కూడా సహాయ సహకారాలు అందించండి. మీ సహాయంతో మన కొయ్యలగూడెం మండలం అలాగే పోలవరం కాన్స్టిట్యున్సీ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.